Hi, welcome back to my channel. ఈరోజు నేను మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకుంటానండి. అదేమిటంటే, మీ ఇంటి పక్కన ఉండే వ్యక్తి ఎవరో ఆడైనా మొగైనా సరే మీతో ఫ్రెండ్షిప్ చేయాలి అంటే ఫస్ట్ మీ బ్యాక్గ్రౌండ్ చూస్తారండి. నీకు ఏమైనా ఆస్తులు పాస్తులు ఉన్నాయా, నెక్స్ట్ నువ్వేమన్నా బాగా చదువుకున్నావా లేదా, నీ బిహేవియర్ ఏంటి, నువ్వేమన్నా వాళ్ళకు ఉపయోగపడతావా లేదా. నీవు ఉపయోగపడితే వాళ్ళు నీతో ఫ్రెండ్షిప్ చేస్తారు, ఉపయోగపడకుంటే వాళ్ళు నీతో మాట వరుసకు మాత్రమే మాట్లాడేదండి. నేను చెప్పేది కరెక్టా కాదండి? నెక్స్ట్ మనము ఈరోజు డిన్నర్లోకి sanagala curry చేస్తున్నానండి. ఈ sanagala curry అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక కడాయి పెట్టుకొని దానిలోనికి మనము 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి దానిలోనికి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నెక్స్ట్ ఎర్రగడ్డలు వేయాలండి. ఎర్రగడ్డలు వేసి బాగా వేయించుకోవాలి. నేను చెప్పేది కరెక్టా కాదండి? ఇవన్నీ చూసే కదా మీతో ఎవరైనా కానీ ఫ్రెండ్షిప్ అనేది చేసేది. మీరు ఉపయోగపడితే ఫ్రెండ్షిప్ చేస్తారు, లేకపోతే చేయరండి. కరెక్టో కాదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఆనియన్ వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. కరెక్టా కాదా ఫ్రెండ్స్ చెప్పండి, మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చాలామందిని అబ్జర్వ్ చేశానండి. నెక్స్ట్ మనం ఇక్కడ దాని కర్రీ కోసం మనము అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, నెక్స్ట్ పసుపు, ఉప్పు, కారం, నెక్స్ట్ గరం మసాలా ఇవన్నీ పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనము ఇది బాగా ఎర్రగడ్డలన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత మనము దానిలోనికి టమోటా వేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను ముందుగానే ఒక 4 అవర్స్ శనగలు నానబెట్టుకొని సాయంత్రం అయిన తర్వాత దానిని ఉడకబెట్టుకొని వడపోసుకున్నానండి. నెక్స్ట్ మనము ఈ ఎర్రగడ్డలు బాగా వేగిన తర్వాత మనము దానిలోనికి టమోటా వేయాలి. సారీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మీరైతే మీ డిన్నర్లోకి ఏం చేసుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ నుంచి మంచి హెల్త్ టిప్స్ వస్తాయి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఇక్కడ టమోటాను యాడ్ చేసుకోవాలి. టమోటా బాగా ఎర్రగా మగ్గేంత వరకు వేయించుకోవాలి.
బాగా ఇది మాడిపోకోకుండా మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసి బాగా ఎర్రగా మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత మనము దీనిలోనికి మొత్తం ఇక్కడేమో గరం మసాలా, ధనియాల పొడి, కారము, కొద్దిగా ఉప్పు, నెక్స్ట్ చెక్క లవంగాలు కూడా వేస్తున్నానండి. వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వేయించుకుంటేనే మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా వేగిన తర్వాత మనము శనగలు, ఉడకబెట్టుకున్న శనగలు అనేటివి యాడ్ చేయాలి. బాగా కలియబెట్టి ఉప్పు కారము అన్ని మసాలా అంతా కలిసిపోయేంత వరకు మనము కలియబెట్టాలి. కొద్దిగా హీట్ చేయాలండి. నెక్స్ట్ దాంట్లోనికి కొన్ని వాటర్ వేసి ఆ వాటర్కు ఆ మసాలాలన్నీ పట్టుకునేలాగా కొద్దిసేపు ఉంచుకోవాలి. నెక్స్ట్ నేను చపాతీ చేసుకోవడానికి పిండి నానబెట్టానండి. నెక్స్ట్ మధ్యాహ్నము లంచ్లోకి లెమన్ రైస్, సేమియా పాయసం చేశానండి. నెక్స్ట్ రైస్ చేసినాను మధ్యాహ్నంకే. నెక్స్ట్ ఈ విధంగా బాగా మసాలాలన్నీ పట్టిన తర్వాత మనము వాటరు, మీరు కొద్దిగా ఎసురు కావాలనుకుంటే వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ నేను 3 విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టి ఉడకనిచ్చుకున్నానండి. ఉడికిన తర్వాత కర్రీని 3 విజిల్స్ వచ్చిన తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత దించి చూస్తే మనం కర్రీ, sanagala curry ఈ విధంగా ఉంటుందండి. దీనిలో ఫైబరు, ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి.